ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేయించిన కీలక సర్వే, BRSకు ఎన్ని సీట్లు అంటే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కాంగ్రెస్ పార్టీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తాజాగా గులాబీ పార్టీ సోషల్ మీడియాలో కాంగ్రెస్కు సంబంధించిన ఓ సంచలన సర్వే వైరల్గా మారింది. కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ సర్వే అంటూ ఒక సంచలన సర్వే అయితే వైరల్ అవుతుంది. ఇక ఇప్పటికిప్పుడు ఎన్నికలు కనుక నిర్వహిస్తే కాంగ్రెస్ దారుణంగా ఓటమి పాలవుతుందని ఈ సర్వేలో తేలిందని చెబుతున్నారు. అయితే అంతేకాదు, తెలంగాణ మంత్రులు శ్రీధర్ బాబు అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి మినహా మిగిలిన మంత్రులందరూ కూడా ఓడిపోతారని సర్వేలో పేర్కొందట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ పార్టీ జోరు స్పష్టంగా కనిపిస్తుందని ఈ సర్వే తేల్చిందని చెబుతున్నారు. అలాగే గ్రేటర్ హైదరాబాద్లో కూడా క్లీన్ స్వీప్ చేస్తుందని కూడా చెబుతూ ఉన్నారు. ఇక ఇంటర్నల్ సర్వే మీద రేవంత్ రెడ్డి క్లాస్ కూడా రాహుల్కు గాంధీకి పీకినట్లు గులాబీ పార్టీ సోషల్ మీడియా. ఆ విధంగా ఈ సర్వే బయటికి రావడంతో స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడ్డట్లని చెబుతున్నారు. సర్వే ప్రకారం గులాబీ పార్టీకి ఎనభై నుంచి ఎనభై ఏడు సీట్లు వస్తాయట. అలాగే బీజేపీ పార్టీకి పదిహేను నుంచి పదిహేడు స్థానాలు దక్కుతాయని సర్వేలో అయితే పేర్కొంది. కాంగ్రెస్ పార్టీ ఎనిమిది నుంచి పది స్థానాలకు పరిమితం కాబోతుందని సర్వే తేల్చి చెప్పినట్లు సమాచారం. ఆటో ముస్లిం పార్టీ ఎప్పటిలాగే అనగా ఏడు నుంచి ఎనిమిది స్థానాలు దక్కించుకునే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది.